ఒక నిమిషం, మేము ప్లేట్ కొట్టుకున్నాం ప్లేట్. కొద్దిగా ఉంది కదా తాటి గింజలు. నువ్వే ఏదో మానిచ్చినావు.
మా, ఈ మామిడికాయ వేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటా.
మాకు బయటికి మేము తింటాం. మొన్న నేను చేసింటే తీసుకురాలే.
కత్తి మొద్దు కత్తి ఉంది, దాంతో అయితే నరకాల మొద్దు.
నాన్న, దీన్ని పడేలా ఉంచాలా?
ఇది అది మొద్దు కత్తి.
పడేలా ఉంచాలా?
యాసిడ్. నీళ్ళల్లా ఎంత తెల్ల మొద్దు మీద కొడితే ఎట్లా వస్తుందా? మొద్దు దాపో, మొద్దు లేదు.
మొద్దు లేదా? అది కదా.
తింటా. మే, మొద్దు మీద ఎత్తి అది బండ మీద కొడుతుంది.
మొన్న కాయ ఇది.
మొద్దు మీద.
కొంచెం ఇది.
ఇస్తుంది అది నేత. నేత ఉంది అట్లా.
మా చెట్టుకి ఇది ఇటు అతుకునే ఉంది, బాగానే ఉంది.
నీళ్ళు బాగా జిమ్ముతున్నాయి పై. నీళ్ళు.
చిన్నది. అయిపోయింది.
నోట్లో వేసుకోరా.
అక్క.
నీళ్ళు ఉన్నాయి దీంట్లో, నీళ్ళు తాగుతా. నీళ్ళు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు. రెండు వచ్చే దాంట్లో మూడు తెప్పించిన. తీసేమా.
హలో శ్రీజ, ఒకటి కన్ఫర్మ్.
తిను.
నోట్లో వేసుకో.
అంటే ఒక్క నిమిషం ఇస్తారా అంటే?